మనకు ఒక 4.5 ఎకరాల మామిడి తోట వచ్చిందండి. ఇది కంప్లీట్ మామిడి తోట. ఇది మొక్కలు పెట్టారు. ఇవి ఒక 2 ఇయర్స్ చెట్లు ఇవి. 4.5 ఎకరాలు ఉంది. కంప్లీట్ రెడ్ సాయిల్లో ఉంటుంది బిట్టు. మనకి ఇలా 2 బోర్లు వస్తాయి. ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ కనిపిస్తుంది కదా, ట్రాన్స్ఫార్మర్ దగ్గర 2 బోర్లు ఉన్నాయి. చుట్టూ జాలి ఫినిషింగ్ తోటి ఉంది, కంప్లీట్ జాలి ఫినిషింగ్. మనకి మొత్తం కూడా బీటీ రోడ్. ఇది బీటీ రోడ్కు బ్లాక్ టాప్ రోడ్కు ఆనుకునే ఉంది. రోడ్ ఫేసింగ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అక్కడ నుంచి ఇక్కడ వరకు రోడ్ ఫేసింగ్. ఇది మొత్తం ఇక్కడ గేట్ ఇచ్చారు. ఇక్కడ ఇది మంచిగా ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. ప్లస్ బీటీ రోడ్కు ఆనుకొని ఉంటుంది. ఇది village to village BT road. ఇది మనకు ఏదైతే మనకు జనగాం టు మనకు బచ్చన్నపేట హైవే ఉంటుంది, జనగాం టు కరీంనగర్ వెళ్ళే హైవే ఉంటుంది. ఆ హైవేకి నుంచి 1.5 కిలోమీటర్ వస్తుంది సైట్ వరకు. బాగుంటుంది సైట్ మాత్రం. హైదరాబాద్ నుంచి వచ్చేసి 80 కిలోమీటర్స్ వస్తుంది. జనగామ నుంచి ఒక 16 కిలోమీటర్లు వస్తుంది సైట్ వరకు. బచ్చన్నపేట మండలం, బచ్చన్నపేట విలేజ్, ఆ విలేజ్ నుంచి 3 కిలోమీటర్స్ వస్తుంది ఇక్కడ సైట్ వరకు. హైవే నుంచి 1.5 కిలోమీటర్స్ వస్తుంది. విలేజ్ నుంచి మాత్రం 3 కిలోమీటర్స్ వస్తుంది. కంప్లీట్ రెడ్ సాయిల్లో ఉంది. మంచి 2 బోర్లు ఉన్నాయి. కంప్లీట్ తోట అనేది డ్రిప్ సిస్టమ్ ఉంది కంప్లీట్గా. ఇది క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. చుట్టూ కూడా జాలీ ఫినిషింగ్ తోటి మనకు మామిడి తోట కావాలి, ఒక 4 ఎకరాలు కావాలనే వాళ్ళకు, సిటీకి కూడా కొంచెం దగ్గరలో ఉండాలనుకునే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది. పర్ ఎకర్ వచ్చేసి 65 lakhs చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, కూర్చుంటే మాట్లాడవచ్చు. కంప్లీట్ ఫ్రంట్ సైడ్ జాలి ఫినిషింగ్ ఉంది, కంప్లీట్ జాలి ఫినిషింగ్. చుట్టూ ఏమో బౌండరీస్ ఫిక్స్ ఉంది. ఫ్రంట్ సైడ్ జాలి ఫినిషింగ్ ఉంది కంప్లీట్గా. బిట్టు మాత్రం చాలా బాగుంది. మంచి లొకేషన్లో మంచి వ్యూ ప్లేస్ ఉంది ఇక్కడ. మంచిగా మంచి హైట్ పొజిషన్లో ఉంటుంది సైట్ కూడా. మనకు రోడ్ ఫేసింగే అక్కడ నుంచి అక్కడ దాదాపు ఒక 300-400 మీటర్లు రోడ్ ఫేసింగే వస్తుంది ఈ తోటకి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. చాలా బాగుంది తోట మాత్రం.